ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ మంజూరు చేసిన పీఆర్సీని కమిషన్ నూతన సంవత్సరం ఉగాది నాటికి అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యాలయంలో శనివారం సంఘం అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ అధ్యక్షతన రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఏకాభిప్రాయంతో ప్రధాన కార్యదర్శిగా ఎన్ రమేష్ కుమార్ను ఏకగ్రీవంగా ఎంపిక చేసినట్లు తెలిపారు. నూతన సంవత్సరం ఉగాది నాటికి ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ మంజూరు చేసిన పిఆర్సీ కమిషన్ అమలయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఉద్యోగుల జీపీఎస్ నుండి కోట్లాది రూపాయలు ఆనాటి ప్రభుత్వం అక్రమంగా దారి మళ్లించిందని, ఈ విషయంలో బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక సెక్రటరీ జనరల్ బాజీ పఠాన్, సంఘ సలహా కమిటీ చైర్మన్ చొప్ప రవీంద్రబాబు, ఏపీజీఈఏ అనుబంధ పెన్షన్ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పి రామచంద్రరావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జి నాగసాయి, రాష్ట్ర ట్రెజరర్ టివిఎస్ రామారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రాజ్ కుమార్, అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గులు సభ్యులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం నూతనంగా ఎన్నిక కాబడిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు.
నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈనాడు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉదయం నుంచి జరిగింది. నిన్న మా రాష్ట్ర సెక్రటేరియట్ అంటే స్టేట్ ఆఫీస్ బేరర్ సమావేశం నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు జరిగింది. ఈరోజు ఇరవై ఆరు జిల్లాల ప్రతినిధులతో మా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం నిన్న ఈరోజు సమావేశంలో ప్రధానంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి గత ఎన్నికల తర్వాత ఏర్పడిన నూతన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అనుభవించినటువంటి వేదన, ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటి మీద గళమెత్తినందుకు ఆఖరికి జీతాలు, పెన్షన్లు ఒకటో తారీఖు చెల్లించమని గవర్నర్ని కోరామని కక్ష కట్టి దాన్ని ఒక నేరంగా భావించి నన్ను, నా కుటుంబాన్ని, నేను ప్రాతినిధ్యం వహించిన సంఘాలని వేటాడినటువంటి పరిస్థితుల నుంచి మా సంఘాన్ని ఏకాకిని చేసి మిగతా సంఘాలు ఇదేదో మాతో పోటీ పడలేనటువంటి నాయకులు, సంఘాలు ఆ రకంగా ప్రభుత్వం మమ్మల్ని వేటాడితే ఆ ప్రభుత్వానికి భజన చేస్తూ ఆహా ఓహో అంటూ ఇంకా చేయమంటూ ప్రోత్సహించినటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొని తిరిగి మేము నాడు ప్రతిపక్ష నాయకుడిగా నేడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా నన్ను ఆదరించి నేను ఆనాడు పోలీసుల చేతిలో చావకుండా బతకడానికి సహకరించి నన్ను నా కుటుంబాన్ని తిరిగి ఈరోజు నేను ప్రజల మధ్య బతికేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వారికి మన మా రాష్ట్ర కార్యవర్గం ఏకగ్రీవంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈనాడు తొలి తీర్మానాన్ని ఆమోదం చేశాం. అదే రకంగా ఒక వ్యక్తిగా నేను నా కుటుంబం వారు చేసినటువంటి సాయానికి సుప్రీంకోర్టులో అన్కండిషనల్ బెయిల్ మీద నేను రావడానికి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయవాదిగా పేరొందిన సిద్ధార్థ లూథ్రా గారు నా తరపున అడ్వకేట్ చేసేటట్టుగా చేసి నన్ను నా కుటుంబాన్ని కాపాడినందుకు కృతజ్ఞతగా నేను నా కుటుంబం ఆజన్మాంతం వారికి రుణపడి ఉంటాం అని స్పష్టంగా ప్రకటన చేస్తున్నాం. అయితే ఒక ఉద్యోగిగా, ఉద్యోగ సంఘ నాయకుడిగా మా ఉద్యోగులకు సంబంధించిన అంశాల మీద ప్రశ్నించడంలో ఎప్పటిలాగే మా ధోరణితోనే మేము వ్యవహరిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా యావత్ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి స్పష్టం చేస్తూ ఈరోజు మా రాష్ట్ర కార్యవర్గం ఆ అనుగుణంగానే పెండింగ్లో ఉన్న సమస్యల మీద, వాటికి ఉన్న పరిష్కార మార్గాల మీద పేరుకుపోయిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పేరుకుపోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలని ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు పేరుకుపోయినాయని నేను చెప్తే, నేను మోడల్ కోడ్లో ఉండగా ఊరూరు తిరిగి నేను ప్రచారం చేస్తే, నేను ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ప్రచారం చేస్తూ నాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశానని నా మీద నిందలు మోపారు. అయితే నేడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆనాడు మేము ఎంత బాకీలు ఉన్నాయో పోనీ మీరు చెప్పండి అని అడిగితే వారు చెప్పలేదు. సమాచార హక్కు కింద ఎనిమిది దరఖాస్తులు పెట్టినా జవాబు ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి శాసనసభ సమావేశాల్లోనే పేరుకుపోయిన లైబిలిటీస్, అక్యూములేటెడ్ లైబిలిటీస్ అని ఆర్థిక శాఖ అనే అంశం మీద శ్వేతపత్రాన్ని విడుదల చేసేటువంటి సందర్భంలో సాక్షాత్తు శాసనసభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో ఉద్యోగులకి పేరుకుపోయిన బకాయిలు ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లంటూ అధికారికంగా శాసనసభ సాక్షిగా ప్రకటన చేశారు. అసలు పెండింగ్ లో చూపిస్తున్నదే పరిగణలో తీసుకున్నారు.
ఇంకా డౌన్ లెవెల్ ప్రాసెస్లో ఉన్నటువంటి కూడా లెక్కేస్తే అది మేము చెప్పినట్టుగా ఇరవై ఐదు వేల కోట్ల పైచిలకే ఉన్నది. మా అభియోగం మేము ఆనాడు మోపిన అభియోగం వాస్తవమని శాసనసభ సాక్షిగా ప్రభుత్వం ధృవీకరించినందుకు కూడా నేను ప్రభుత్వానికి మొట్టమొదటిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ, నాడు మమ్మల్ని వెటకారం చేసి పాతిక వేల కోట్లు బాకీలా అని మమ్మల్ని వెటకారం చేసిన వారికి ఇప్పటికైనా చదువుకోమని హితవు పలుకుతా ఉన్నాను. ఇక మరి బాకీలు అంత పేరుకుపోయినాయి అని ప్రభుత్వమే ప్రకటించింది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినప్పటికీ ఏనాటికైనా ఇది మాకు పేర్కొన్న అప్పు మరి తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది కాబట్టి ఆ బాకీలు తీర్చేదానికి ఏదైనా ఒక దశల వారీ ప్రణాళికను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి రేపు పదో తారీఖు జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో ఈ అంశం మీద కూడా ఒక చర్చ చేయాలని నేను విజ్ఞప్తి చేసింది మా రాష్ట్ర కార్యవర్గం ఈనాడని మనం చేస్తా ఉన్నాం. అదే రకంగా మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి చెల్లించవలసినటువంటి నూతన వేతన సవరణ సంఘం సవరణ ఇంతవరకు కమిషనే ఏర్పాటు కాని పరిస్థితి. గత ప్రభుత్వం ఎన్నికల ముందు కమిషన్ వేసి ఆనాడు మేము ఇంటీరియం రిలీఫ్ ఇమ్మని అడిగితే మంత్రివర్గ ఉపసంఘంలో అబ్బెబ్బే ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర పూర్తి ఇవ్వడం మా ప్రభుత్వ విధానం కాదు, మేము ఏకంగా డైరెక్ట్గా కమిషన్ నివేదిక తెప్పించేసుకుని మేము వేతన సవరణ అమలు చేసేస్తామని నాడు బొత్స సత్యనారాయణ గారు చెప్పారు ప్రభుత్వ పరంగా అని ఒక వేతన సవరణ సంఘం చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గారు నియమించారు. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీడియా ద్వారా యావత్తు ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థ అందరికీ మనవి చేస్తా ఉన్నా, రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి వేతన సవరణ సంఘం చైర్మన్గా నియమించడం అనేటువంటి విధానానికి మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వ్యతిరేకం అనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి ఇది ఒక పునరావాస కేంద్రంగా మారిపోకూడదు వేతన సవరణ సంఘం అనేది. సక్సెస్ గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఉమ్మడి రాష్ట్రం నుంచి నేటి వరకు జరిగిన వేతన సవరణ సంఘం నివేదికల్ని అధ్యయనం చేస్తే ఇవన్నీ ఇంచుమించుగా డేట్ చేంజ్ కాపీ పేస్ట్ అనే పద్ధతిలోనే ఉన్నాయి తప్ప ఎక్కడ ఆ వేతన సవరణ సంఘ చైర్మన్లు శాస్త్రీయమైనటువంటి అధ్యయనాన్ని చేసినటువంటి నివేదికలో ఎక్కడా పొందుపరచబడలేదు, అలాంటి అధ్యయనం ఎక్కడా కనబడలేదు. అందువల్లే ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతభత్యాల చెల్లింపు విషయంలో ప్యారిటీ అంటే సమానత్వాన్ని కనుక మనం ఒకసారి కంపేర్ చేసి అధ్యయనం చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు బెటర్ ప్లేస్లుగా ఉన్నారు. ఎలవై ఇతర జీతమే కాకుండా జీతం ఎలవెన్సులు, పే అండ్ ఎలవెన్సెస్ రెండు, వేతన అంటే జీతము ప్లస్ ఎలవెన్సులు కలిపితేనే వేతనం. వేతన సవరణ అంటే కేవలం పే స్కేల్ మార్చడం ఒకటే కాదు, అనుబంధంగా ఉన్న యాన్సిలరీగా ఉన్నటువంటి ఎలవెన్సెస్ కూడా దాంట్లో ముడిపెట్టవలసినటువంటి అవసరం పార్ట్గానే ఉంటుందనే విషయాన్ని మనవి చేస్తూ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా గతంలో ఐఏఎస్ అధికారులు హెడ్ చేసిన కమిషన్లు ఉన్నప్పుడు వారికి నష్టం జరిగిందని ఆందోళన చేస్తే వారికి ఆరవ ఐదవ వేతన సవరణ సంఘంగా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, మన రాష్ట్ర విభజన సందర్భంలో ఎక్కువగా విన్నాం ఈ పేరు జస్టిస్ శ్రీకృష్ణ గారిని. జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ కమిటీని ఒకటి వేశారు అప్పుడు రాష్ట్ర విభజన సందర్భంలో. ఆ జస్టిస్ శ్రీకృష్ణ గారు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి గారిని వేతన సవరణ సంఘం చైర్మన్ గా కేంద్ర ప్రభుత్వం నియమించిన తర్వాతనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపు విషయంలో అనూహ్యమైనటువంటి మార్పు, శాస్త్రీయమైన అధ్యయనం, పెరుగుదల వచ్చి ఈనాడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి పనికి తగ్గ జీతాన్ని పొందుతూ గౌరవప్రదంగా ఉన్నారనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఈ అప్పటి నుంచి దాని తర్వాత వచ్చిన ఆరో వేతన సవరణ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్డ్ జడ్జి గారినే వేతన సవరణ సంఘం చైర్మన్ గా కొనసాగిస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఆ ఇంటెండెడ్ స్పిరిట్, ఆ స్ఫూర్తిని ఆధారంగా తీసుకుని మేము కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గత కొన్నాళ్ళ బట్టి ఈ రాష్ట్రంలో కూడా ఉద్యోగుల వేతన సవరణ చేయడానికి ఒక సిట్టింగ్ కానీ రిటైర్డ్ హైకోర్టు జడ్జి, విశ్రాంత హైకోర్టు జడ్జి గారి నేతృత్వంలో వేతన సవరణ కమిషన్ నియమించాలని మేము ప్రభుత్వానికి అనేక దఫాలు రిప్రజెంట్ చేశాం. ఒక అర్థం ఏర్పడుతుంది. అదర్వైజ్ ఎవరు వారు చెప్పిన దానికి ఊగొడితే వారి పక్కన కూర్చోబెట్టిన తంతులో ఉద్యోగ సంఘాల వ్యవస్థ నడిస్తే ఎప్పటికీ ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి న్యాయం జరగదనేటువంటి విషయాన్ని మా మేము అభిప్రాయపడుతూ ఈ కన్సల్టేషన్ మెకానిజం కోసం ఉద్యోగులు నేరుగా ఎవరిని ఎన్నుకుంటారో ఆ ఎన్నిక విధానాన్ని తీసుకొచ్చే రకంగా ఒక చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం అనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. లేని పక్షంలో ఈ చేసేటువంటి మేము ఇచ్చేటువంటి ఆథరైజేషన్స్కి లీగల్ వ్యాలిడిటీ ఒక చట్టబద్ధమైన భద్రత ఉండదనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ, ఇక మా సంఘ అంతర్గతంగా మా సంఘంలో ప్రధాన కార్యదర్శి పోస్టు ఖాళీ అయినది. ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి మీద క్రమ రాష్ట్ర కార్యవర్గం గత జూలై నెలలో క్రమశిక్షణా చర్య తీసుకుని వారిని తొలగించడం జరిగింది. దాన్ని అన్ని స్థాయిలో ధృవీకరించిన తర్వాత మా నిబంధనల ప్రకారం, మా నిబంధనావళి ప్రకారం ఇది మిడిల్ ఆఫ్ the term తొమ్మిది నెలల కాలానికి కాబట్టి మా రాష్ట్ర కార్యవర్గంలో సహ ఎంపిక అనేటువంటి విధానం ద్వారా ఎన్నిక జరగాలని నిర్దేశించబడింది. కాబట్టి ఆ మేరకు ఈరోజు ఇరవై ఆరు జిల్లాల బ్రాంచ్లకు గాను ఒక ఇరవై రెండు జిల్లా బ్రాంచ్ల హాజరుతో ఇరవై రెండు మంది స్టేట్ ఆఫీస్ బేరర్స్ గాను ఇరవై మంది స్టేట్ ఆఫీస్ బేరర్స్ హాజరుతో ఈ సమావేశంలో కడప జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి రమేష్ కుమార్ ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈనాటి రాష్ట్ర కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకుందని మా నూతన ప్రధాన కార్యదర్శిని మీడియా ద్వారా పరిచయం చేస్తా ఉన్నాను.
ఈరోజు కార్యవర్గ సమావేశంలో గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులైన సూర్యనారాయణ గారు నా మీద ఎంతో నమ్మకంతో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవిలో ఉంచడం జరిగింది. ఈ సభాముఖంగా, ఈ పత్రికాముఖంగా సార్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏ ఏ రోజు కూడా ఆ సార్కు చేదోడు వాదోడుగా ఉంటూ మా సంఘంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు, ఉద్యోగులకు తోడుగా తోడ్పాటుగా ఉంటూ అన్ని సమస్యలు సార్కు అండదండలుగా ఉంటూ చేదోడు వాదోడుగా ముందుకు సాగిపోతామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు రామచంద్రరావు, విజయనగరం. ఈరోజు కేఆర్ సూర్యనారాయణ గారు రాష్ట్ర ఏపీజీ అధ్యక్షులు మరియు కార్యవర్గం కలిసి నన్ను రాష్ట్ర పెన్షన్ సంఘానికి అధ్యక్షుడిగా నియమించారు. వారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పెన్షన్స్ డిమాండ్స్ ముఖ్యంగా మూడు ఉన్నాయి. Number one, quantity of pension ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తగ్గించింది. దాన్ని ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జనవరి ఇరవై మూడుని ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవో ప్రకారం మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేయమని చెప్పేసి ప్రథమ డిమాండ్గా చేస్తా ఉన్నా. అలాగే కమ్యూటేషన్ అనేది ఫార్టీ పర్సెంట్ మేము మద్దతు తీసుకొని దాన్ని పదిహేను సంవత్సరాల వరకు రికవరీ చేస్తా ఉన్నారు. On par with central government act ప్రకారం పది సంవత్సరాల ఎనిమిది నెలలకి అది వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
పన్నెండు సంవత్సరాలు.
దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతా ఉన్నా. ప్రతి పెన్షనర్ కూడా ఖచ్చితంగా క్యాష్లెస్ ట్రీట్మెంట్, మెడికల్ ట్రీట్మెంట్ ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పత్రికాముఖంగా మీకు, మా అధ్యక్ష వారికి, ఈ కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.